హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. టేస్టీ టేస్టీ లడ్డూలు. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. చూస్తే చిన్న పిల్లలు కూడా చేస్తారు, అంత బాగుంటుంది. చూసారు కదా, సబ్స్క్రైబ్ చేస్తే ఫస్ట్ ఒక కళాయి పెట్టి ఒక 5 టేబుల్ యాడ్ చేసుకోవాలండి. రవ్వ అండి, 2 కప్పుల రవ్వ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సన్న గోధుమ రవ్వ అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి అడుగంటకుండా. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అడుగంటకుండా ఇలా కుక్ చేసుకోవాలి. ఇది దగ్గర పడేలోపు కావాల్సిన పాకాన్ని రెడీ చేసుకుందాం. గిన్నె స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో బెల్లం యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా బెల్లం అంతా కరిగేలాగా ఇలా చేస్తూ ఉండాలండి. కొంచెం సేపు ఇలా అన్నారంటే బెల్లం అంతా కరిగి ఇలా పాకం వస్తుంది. చూసారు కదా, ఇలా పాకం వస్తే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆల్రెడీ కుక్ అయిన ఇలా పాకం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాకం వేసిన తర్వాత బాగా కలుపుకున్నారంటే దగ్గర పడుతుంది. సో అంతా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే కలర్ఫుల్ గా ఉంటుంది. మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, అది మీ చాయిస్. చిన్న బాదం పలుకులు వేసుకుందాం. చూస్తున్నారు కదా, 2 యాలక్కాయలు వేసుకుందామండి. యాలక్కాయలు అవసరం లేని వాళ్ళు యాలక్కాయ పొడైనా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయింది. తీసుకొని దాంట్లో నెయ్యి అనేది యాడ్ చేసుకుందామండి. ఇలా బాగా నెయ్యి ఆ ప్లేట్కి రాయాలి. మిశ్రమాన్ని ఆ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా ఆరిన తర్వాత కొంచెం చేతోటి నెయ్యి యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలుపుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి అనేది అప్లై చేసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఉండల్లాగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ అదే విధంగా ఉండలు చేసుకోవాలండి. కొంచెం జీడిపప్పుతో గాలి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అన్ని జీడిపప్పులు పెట్టారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అయితే ఎలా ఉందని మా బాబుకి పెడితే వాడు చెప్పాడండి.
Super.
Thank you for watching.